వెల్కమ్ టు ప్రగతి న్యూస్ శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానిస్తే మౌనంగా కూర్చోమంటారా మంత్రి లోకేష్ నా తల్లిని షర్మిలని విజయమ్మని కూడా అవమానించారు జగన్ కుటుంబం గురించి మేము ఏ రోజు మాట్లాడలేదు శాసన మండలిలో మంత్రి నారా లోకేష్ గౌరవ సభ్యులు రెండు వేల నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష మీరు నాకు మీరు ఎమ్మెల్యే కాదు చంద్రబాబు నాయుడు గారు హౌస్ హౌస్కి వచ్చారు శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తు పెట్టుకోండి గౌరవ సభ మా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీకు గుర్తురాదా ఇవన్నీ ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారా మీరు ఉన్నారు హౌస్ లో మీరు ఉన్నారా హౌస్ లో మీరు కూర్చోండి మా తల్లిని అవమానించారు షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా ఏం గుర్తురాదా మీకు అది ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు గుర్తుపెట్టాలి ఒక్క నిమిషం నాడు మేము మాట్లాడలేదు కూర్చోండి ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మేము ఏనాడు మాట్లాడ మా సభ్యులు ఏనాడు మాట్లాడలా కూర్చోండి శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా కూర్చోమంటారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు సింగిల్ గా నిలబడ్డాడు సింహంగా గుర్తుపెట్టాడు సింగిల్ గా నిలబడ్డాడు పోరాడారు ఆ రోజు మా తల్లి అవమానించారు కనుక బాధ నడుచుకోలేక సభ వైకాడ్ చేసి బయటకు వెళ్ళారు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మల రామారావు గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టబడి రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తశుద్ధం అండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు మా తల్లిని అవమానిస్తే నేను కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు మాడుకునే కూర్చోమంటారు అయితే తెలియకుండా ఏదంటే అది మాడదే ఎట్లా అధ్యక్ష ఎందుకు ఆ రోజు బైకాట్ చేస్తారో మాకు తెలుసు నేను అక్కడనే కూర్చోండి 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 సార్ అధ్యక్ష అధ్యక్ష సమర్ధించట్లేదు అంటారు ఒక్క నిమిషం ఇప్పుడు సమర్ధించట్లేదు అంటారు ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష మళ్ళీ సమర్థిస్తాం కాదా అది ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు వాళ్ళు ఓడిపోయారు అది డిఫరెంట్ స్టోరీ బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదా అధ్యక్ష అది ఎట్లా మారుతారు అధ్యక్ష ఎల్లో గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా ఆ రోజు సమర్థించారు టికెట్ ఇచ్చారు ఓడిపోయారు ఆ వ్యక్తి దానికనే ఏమంటారు అధ్యక్ష సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండు నాలుగు సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్కి వెళ్ళారు దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి ఎవరు ఏం చేస్తారో తెలుసు రాష్ట్ర ప్రజలు ఆనాడు చూశారు అంద అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష మళ్ళీ ఎందుకు సమర్థిస్తారో రాకూడదు అర్థం అవట్లేదు